హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను చిలగడ దుంపతో బ బొబ్బట్లు, బచ్చాలు ఏవైనా అనొచ్చండి, బొబ్బట్లు చేసి చూపించబోతున్నాను. ఇవి చాలా టేస్టీగా, ఎన్ని తిన్నా చాలా లైట్గా ఉంటుందండి, హెవీగా అనిపించదు. మనం నార్మల్ బొబ్బట్లు అయితే ఒక రెండు తినగానే మనకి కొంతమందికి ఇబ్బంది అయిపోతుంటుంది, కడుపు ఉబ్బరం లాంటివి. ఈ అలా అసలు అనిపించదు, చాలా లైట్గా ఉంటుంది. ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది, తినే కొద్దీ అసలు స్టమక్ ఫుల్ అని అనిపించదండి, చాలా లైట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి మోరంగడ్డతో బచ్చాలు. ఈ చక్కగా మోరంగడ్డ వాష్ చేసుకొని వాటర్లో ఒక half an hour one hour అలా నానబెట్టాలండి. అందులో ఇసుక ఉంటుంది కదా, అదంతా చక్కగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని ఇలా మూత మీద ఆవిరి పెట్టుకొని ఉడికించుకోవాలండి. వాటర్ అస్సలు పోయకూడదు, వాటర్ పోసి ఉడికించకూడదు ఎప్పుడైనా మోరంగడ్డ చిలకడ దుంపలు. పైన ఆవిరి పెట్టి కొద్దిగా సాల్ట్, వాటి మీద కొద్దిగా సాల్ట్ చల్లేసి మూత మీద ఆవిరి పెట్టేసి ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా మనం ఇప్పుడు ఈ గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. కాస్త సగం, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అండి, రెండు కలిపి తీసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం మైదా అయినా తీసుకోవచ్చు. నేను అది సగం ఇది సగం తీసుకుంటున్నాను. బొబ్బట్లు ఎప్పుడు చేసినా ఇలా మైదా పిండి సగం, బొబ్ గోధుమ పిండి సగం తీసుకుంటే ఈక్వల్గా తీసుకొని చేస్తాను నేను ఇలాగా. ఎవరిష్టం వాళ్ళండి, మైదా అయినా తీసుకోవచ్చు. పూర్తిగా పూర్తిగా గోధుమ పిండి మాత్రం తీసుకుంటే బొబ్బట్లు అనేవి పలుచగా రావు అసలు. ఖచ్చితంగా మైదా మనం యాడ్ చేసుకోవాలి, యాడ్ చేసుకోకపోతే సరిగా రావు, అవి పలుచగా రావు మనకి. చక్కగా ఇలా లూజ్గా కలిపి పెట్టుకోవాలండి. అందులో వా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పిండి లూజ్గా కలిపి పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పైనుంచి కాస్త ఆయిల్ వేసేసుకోవాలి. ఇవి చిలకడ దుంపలు అనేవి ఉడికిపోయాయి. పైనుంచి కాస్త ఆయిల్ వేసేసుకోవాలి. పైన డస్ట్ అవన్నీ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి నేను కొన్నిటికి పొట్టు పైన లేయర్ తీసేసానండి, తీసేసి ఉడికించాను. చూడండి ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎలాగో మనం పొట్టు తీయాలి. ఇప్పుడు వీటిపైన పొట్టు ఉంటుంది కదా, చిలకడ దుంపల పైన, మోరంగడ్డ పైన, ఆ పొట్టు అంతా కూడా తీసేసుకోవాలి అన్నిటికీ. తీసేసుకున్న తర్వాత ఈ చిలకడ దుంపలు అన్నీ కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో అయినా స్మాష్ చేసుకోవచ్చు. ఇవి గడ్డలు కదండి, మనం చేత్తో స్మాష్ చేసుకుంటేనే త్వరగా స్మాష్ అయిపోతాయి. చక్కగా ఇవన్నీ కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి. అందులో రుచికి సరిపడా చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పంచదార యాడ్ చేసుకోవాలి. మనకు రుచికి తగినంత స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మనం క్వాంటిటీ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి తగినంత చక్కెర యాడ్ చేసుకొని అందులోనే అందులోనే కాస్త యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నామండి, రెడీ అయిపోయింది. ఇలా స్టఫింగ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి మనం ఆయిల్ వేసి మళ్ళీ కలుపుకోవాలండి. ముందుగా మనం లూజ్గా కలిపి పెట్టేసుకున్నాం కదా పిండి ముద్దని, అందులో ఆయిల్ వేసేసి కలిపి పెట్టేసుకొని ఇలా చేత్తోనే ఒత్తుకోవాలండి. పూరి ప్రెస్ అవసరం లేదు. చేత్తో ఇలా చిన్నగా పూరిలా చేసేసుకొని స్టఫింగ్ పెట్టేసుకొని ఇదంతా కూడా క్లోజ్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండి కూడా తీసేసుకొని చక్కగా ఇప్పుడు పల్చగా నొక్కుకోవచ్చండి. ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి బొబ్బట్లకి. ఖచ్చితంగా మనం నొక్కేటప్పుడు పూరి ప్రెస్ చేసేటప్పుడు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా ఒక కవర్ మీద ఒత్తేసుకుంటే ఒక దాని తర్వాత ఒకటి ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా స్టఫింగ్ అన్నీ ఫస్ట్ నేను ఎప్పుడైనా బొబ్బట్లు ఇలా అన్నిట్లోకి ఇలా స్టఫింగ్ ప్రిపేర్ చేసి అన్నీ పక్కన పెట్టేసుకుంటే త్వర త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ కూడా స్టఫింగ్ ఫిల్ చేసి ఇలా పక్కన పెట్టేశాను. తర్వాత ఒక్కొక్కటిగా మనం ఇక బొబ్బట్లు తయారు చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. రెడీగా ముందుగా అలా మనం స్టఫింగ్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఇలా ఒక్కొక్కటిగా బొబ్బట్లు తయారు చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చపాతీ పెనం పెట్టేసుకొని మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చూడండి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర మందంగా కాకుండా అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేస్తూ నొక్కాలి బొబ్బట్లు అనేవి. ఇలా చూడండి, బాగా పల్చగా కూడా చేయకూడదండి. స్టఫింగ్ అనేది బయటకు వచ్చేసి మనకి మంచిగా అనిపించదు అనమాట. బొబ్బట్లు బాగా పల్చగా చేసుకోకూడదు, బాగా లావుగా కూడా చేసుకోకూడదు, మందంగా కూడా చేసుకోకూడదు. ఇలా మీడియం సైజులో బొబ్బట్లు అనేవి ఒత్తుకోవాలి. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయాయి మోరంగడ్డ బచ్చాలు లేదా చిలకడ దుంప బచ్చాలు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి వాటిని, చిలగడ దుంపల్ని. అంతే అండి, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, రెడీ అయిపోయాయి చిలకడ దుంప బచ్చాలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా లైట్గా ఉంటాయండి, హెవీగా అస్సలు అనిపించదు. ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది. Thank you.